హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. చూసారండి, అది పసుపు మొక్క అండి. అది పసుపు మొక్కల గురించి ఈరోజు మీకు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇది మలబరీ, అక్కడ అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి. అది మలబరీ మొక్క. అంతకుముందు చూపించిన చిన్న మొక్క కూడా అవకాడో మొక్క. అయితే పసుపు మొక్క దాని యొక్క ఆకులు, పువ్వులు, దాని యొక్క కాండము, వేళ్ళు, దుంపలు అన్నీ కూడా మానవులకి ఎంతో ఉపయోగకరమైనవండి. నేను పసుపు వీడియో కూడా పెట్టాను. మా దొడ్లోనే పసుపు పెట్టి అది పసుపు తయారైన తర్వాత తీసి పసుపు కూడా తయారు చేసి నేను వీడియో కూడా పెట్టానండి. నా పాత వీడియోలో ఉంటే ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. చూస్తారండి పసుపు గురించి మనకు అది చూడండి, పసుపు మొక్క పువ్వు అండి. ఇది పసుపు పువ్వు. ఈ పసుపు బాగా తయారైనప్పుడు పువ్వులు పోస్తాయండి. ఆ పువ్వులు ఎండిపోయిన తర్వాత మనకు పసుపు అయినట్టు తెలుస్తుంది. ఈ పసుపు పండించే రైతులు ఇవన్నీ బాగా తెలుస్తాయండి. అంచేత మరి ఆ పసుపు యొక్క ఆ పసుపు మొక్కలో ఉన్నటువంటి ఆకులు అన్నీ పనికొచ్చేవి. పసుపు పువ్వులు తెలుపు రంగులో ఉంటాయి, అలాగే గులాబీ రంగులో ఉంటాయి, పసుపు రంగులో కూడా ఉంటాయి. ఇలా మూడు రంగులో ఉంటాయి. గులాబీ అంటే లేత గులాబీ రంగులో ఉంటాయి. ఇది పసుపు రంగులో ఉందండి పువ్వు ఒక చెట్టుకి. ఇంకొకటేమో తెల్ల పువ్వులు పూసింది. చూస్తారండి, ఈ పసుపు పువ్వులు ఏమి పనిచేస్తాయి అంటే ఆ పసుపు పువ్వుల రసాన్ని తీసి మొక్క మీద కానీ ఒంటి మీద సోబి మచ్చలు అంటే చూడండి, సోబి, ఆ సోబి మచ్చలకి ఆ రసాన్ని రాస్తే, అలాగే మొక్క మీద ఉండేటి మంగు మచ్చలు వీటన్నిటికీ కూడా పసుపు రసాన్ని రాస్తే కనుక తప్పనిసరిగా తగ్గుతుందండి. ప్రతిరోజు కంటిన్యూగా అలాగా ఒక ఒక ఐదారు రోజులు వరుసగా రసం తీసి రాస్తే సోపు తగ్గిపోతుంది. నాకు కూడా సోపు ఉండేదండి ముఖం మీద, మెడ మీద. పసుపు రసం రాసిన తర్వాత నాకు కూడా తగ్గిపోయిందండి. అలాగే పచ్చి పసుపు దుంపలు ఉంటాయి కదా, ఆ పచ్చి పసుపు దుంపలు కూడా ఆడవాళ్ళ యొక్క ముఖం మీద ఉండేటటువంటి అవాంఛిత రోమాలు పోవాలంటే ఆ దుంపతో గట్టిగా ఆ ఉన్న చోట గట్టిగా రుద్దితే కూడా రాలిపోతాయండి అవి. అలాగే పసుపు ఆకుల రసం కూడా మంచిదేనండి, సూపు మచ్చలు పోతాయి. చర్మ వ్యాధులకు కూడా వాటి రసాన్ని రాస్తే తగ్గిపోతాయండి. చూడండి ఆకులు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ ఆకులను కూడా శుభ్రంగా కడిగండి. చాలా దగ్గర హోటల్స్లో నీళ్ళల్లో కూడా కొన్ని కొన్ని రకాల ఆహార పదార్థాలని వాటిల్లో మడత పెట్టి మరి ఉడకబెడతారండి. ఉడకబెట్టినప్పుడు ఆ పసుపు ఆకుల యొక్క రసము వాటికి తగిలి మంచి రుచిగా ఉండటమే కాకుండా మంచి సువాసనగా కూడా ఉంటాయండి. ఈ పసుపు పువ్వులు అయితే ఇళ్లలో అలంకరణ కొరకు కూడా ఉపయోగిస్తారండి. అంటే ఫ్లవర్ వాజుల్లో పెట్టుకుంటారు. అలాగే ఇంకా కొన్ని కొన్ని దిక్కులు పెడితే కనుక ఇంటి మూలల్లో పెడితే రూముల్లోనూ మంచి సువాసన కలిగి ఉంటాయి, అందంగా కూడా ఉంటాయండి. వాటి గాలి కూడా మనం పీల్చుకోవడం వల్ల మంచిదని ఆ పసుపు పువ్వులను కూడా వాడతారు. ఇక ఆకుల్లో ఆహారాన్ని భద్రపరచుకోవచ్చండి. కొన్ని కొన్ని హోటల్స్లో మీరు గమనించవచ్చండి, టిఫిన్స్ కూడా పెడతారండి పసుపు ఆకుల్లో. కాబట్టి పసుపు ఆకుల్లో కూడా మనకి ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. అంచేత ఈ పసుపు ఆకులు మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. పువ్వులు కోసుకుని ఎక్కువ పూస్తే కనుక ఫ్లవర్ వాజుల్లో పెట్టుకుంటే ఇల్లంతా అందంగా ఉంటుంది, మంచి సువాసనగా ఉంటుందండి. చెప్పాను కదా, దాని రసము, పసుపు పువ్వు లేక రసము, ఆకు లేక రసం కూడా రసం తీసి సోబి మచ్చలు, మంగు మచ్చలు ఉన్న కాడ రాస్తే కనుక అవన్నీ కూడా శుభ్రంగా తగ్గిపోతాయండి. చాలా మంచిదండి. ఇది లిసి మొక్క అండి. ఇది లిసి మొక్క చూడండి, ఇది తెల్ల పువ్వు అండి. ఇది పసుపులోనే ఇందాక పసుపు చూపించానా, ఇది తెల్ల పసుపు పువ్వు అండి. ఇది చాలా అందంగా ఉంటాయండి పసుపు పువ్వులు. మా దొడ్లో అయితే రెండు రకాల పువ్వులు పూస్తున్నాయి. చాలా వరకు ఇదివరకు ఉండి మేమంటే లాగేసామట అన్నింటినీ కూడా. గాలి వాళ్ళకి పడిపోతున్నాయండి. పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి చూడండి, ఎంత చెట్టు గోడ దాటేసింది ఏకంగా, ప్రహరీ గోడ కూడా ఎత్తు దాటేసి అంత ఎత్తు అయిపోయినాయండి. చూసారా ఎంత బాగున్నాయో ఆ పసుపు పువ్వుల యొక్క రసం అన్నిటికీ ముఖం మీద రాసుకుని అందంగా కూడా ఉంటుందండి. అలాగే మరి సౌందర్య పద్ధతుల్లో కూడా వాటి రసాన్ని ఉపయోగిస్తారండి. ఇంకా పసుపు దుంపలు తెలుసుగా మీకు, వాటిని తవ్వి కొంచెం ఉడికించి పసుపుగా కూడా తయారు చేసుకుంటాం మనం. ఎన్ని ఉపయోగాలు ఉన్నటువంటి పసుపుని ఒక చిన్న దుంప నీళ్ళల్లో తప్పనిసరి నేల మీద కానీ, నేలలో కానీ, కుండీల్లో కానీ పెట్టుకుంటే కనుక కొద్ది రోజుల్లోనే అంతా కూడా ఎక్కువ దుంపలు తయారయ్యి మనకి ఉపయోగకరంగా ఉంటాయండి. అంచేత మీరు కూడా ఇళ్లలోనే ఒక పసుపు మొక్కను పెంచుకోండి. ఆరోగ్యానికి ఎన్నో రకాల మేలు చేసేటటువంటి ఈ పసుపు మొక్కలు మన ఇంట్లో ఉండటం వల్ల మనకెంతో మరి చక్కని సువాసన కలిగి చూడటానికి అందంగా కూడా ఉంటాయండి. మీరు కూడా తప్పనిసరిగా పెంచుకోండి. చూసారండి, వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవి అంజూరు కొమ్మలండి. అంజూరు కొమ్మలు తీసి పెడితే చిగురు వచ్చేసిన ఆకులు వచ్చేసిన వాటికి కొమ్మలు కూడా మనం మొక్కలుగా మొలిపించుకోవచ్చు. అంజూరు కొమ్మలండి అవన్నీ కూడా. చూసారా, అది లిసి మొక్క చెప్పాను కదండి ఇందాక. దాని ప్రక్కన ఉన్న మొక్క అవకాడో మొక్క, అవకాడో మొక్క అది అవకాడో మొక్క కూడా ఉందండి అక్కడ. పసుపు పువ్వులు, తమలపాకు అన్నీ మా ఇంట్లో అన్నీ మా దగ్గరే ఉంటాయండి. చూడండి పువ్వు ఎంత అందంగా చూసారండి, పసుపు రంగులో ఉంది పువ్వు, చాలా బాగుంది కదండి. ఇది తయారైపోయింది పసుపు. ఇంకా వాటిని తీసేసి మేము ఆ కొమ్ములు తవ్వేసి కడిగేసి ఆరబెట్టి పసుపు తయారు చేసేసుకుంటామండి. ప్రతి సంవత్సరం కూడా మాకు అలా కొన్ని కొన్ని కొమ్ములు తీసుకుంటూ ఉంటామండి. ఇంకా పైన డాబా మీద కూడా కుండీల్లో ఉన్నాయి. ఇక్కడ నేల మీద వేసిన మొక్కలు అనమాట ఇవి. సరే, ఎండిపోయిన ఆకులను చూసారండి, అవి కూడా తీసి ఈవినింగ్ టైంలో ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కొంచెం కాలిస్తే దోమలు రాకుండా ఆ వాసన పోతాయండి. Thanks for.